పూజ మగవాళ్ళు చెయ్యాలి, ఆడవాళ్ళు దానికి ఏర్పాట్లు చెయ్యాలి. ఇది సనాతన ధర్మం. మగవాళ్ళు పూజ చేస్తే కుటుంబ సభ్యులందరికీ వర్తిస్తుంది దాని ఫలం. ఆడవాళ్ళు చేస్తే వాళ్ళకి మాత్రమే వస్తుంది, ఇంకెవరికి రాదు. అందువల్ల యజమాని అనే పేరు ఎవరిని అంటామో వాళ్ళే పూజ చేసేవాళ్ళు. ఆడవాళ్ళు పక్కన సహకరిస్తారు. మాకు కూడా ఏదన్నా ఫలితం కావాలి అని వాళ్ళు కూడా అనుకున్నట్టయితే వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసం వాళ్ళు చేయొచ్చు. కానీ మళ్ళీ సంకల్పం చెప్పుకోవడం, మళ్ళీ దీపాలు పెట్టడం, దీపారాధన చేయడం ఇలాంటివి అక్కర్లా. ఒకళ్ళు చేస్తే చాలు కుటుంబం మొత్తానికి. వీళ్ళు తర్వాత చేసుకోవచ్చు. తర్వాత ప్రత్యేకంగా పూజ చేసేయడానికి ఆడవాళ్ళు ఈ మధ్య చాలా ఒక కొత్త వింత విశేషమైన మాట మాట్లాడుతున్నారు. తలంటి పోసుకోవాలా, తలస్నానం చే తలస్నానానికి తలంటికినే తేడా తెలియకుండా తయారవుతున్నారు. తలస్నానం అంటే నెత్తి నీళ్లు పోసుకోవడం, అది అశుభానికే చేస్తాం. తలంటి అంటే తలకి నూనె పెట్టుకుని చేయడం. ఇది వారానికి ఒకసారి చేస్తే చాలు. ముత్తైదువులైన వాళ్ళు తలస్నానం చేయవల్ చెయ్యకూడదు. తలంటి పోసుకునే పూజ చేయాలన్న నియమం కూడా లేదు. కంఠస్నానం అంటారు, అది చేసి చేయొచ్చు.